మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన నామంలో ఈ వాక్యాన్ని వింటున్న వారందరికీ, అలాగే ప్రత్యేకంగా ఉమెన్స్ డే సందర్భంగా స్త్రీలందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వాక్యాన్ని మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, స్త్రీల పట్ల దేవునికి ఉన్న ప్రణాళికను ఉమెన్స్ డే సందర్భంగా దేవుని ఉద్దేశాన్ని తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ వాక్యాన్ని మాట్లాడుతున్నాను. ఈ లోకంలో చాలామంది పురుషులు స్త్రీలని తక్కువ చేసి మాట్లాడడం, వాళ్ళని బానిసలుగా చూడడం, వాళ్ళని పనివారిగా చూడడం, నువ్వు మాట్లాడొద్దు, నీకేం తెలియదు అని స్త్రీలను పక్కన పెట్టేసి వాళ్ళకి ఏం ప్రాధాన్యత లేకుండా చేస్తూ ఉన్నారు. కానీ దేవుడి ఉద్దేశంలో స్త్రీకి ఎంత ప్రాధాన్యత ఉందో మీకు తెలుసా? స్త్రీకి దేవుడు ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో మనం బైబిల్ గ్రంథంలో చూస్తే మనకు అర్థమవుద్దండి. ఆదాము అనబడినటువంటి మొదటి మానవుడు జన్మించినప్పుడు, అంటే దేవుడు అతన్ని నిర్మించుకున్నప్పుడు, అతడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని అంట దేవుడు సాటి అయిన సహకారిగా మరల ఒక పురుషుని నిర్మించలేదండి. సాటి అయిన సహకారిగా ఒక స్త్రీని దేవుడు నిర్మించాడు. అంటే స్త్రీ పురుషుడికి ఒక సహకారి. ఎంత సహకారో తెలుసండి? నీకు ప్రతిరోజు ఉదయం లేవడంగానే టిఫిన్ పెట్టాలి, అలాగే నువ్వు తిన్న ప్లేట్లు కడగాలి, తర్వాత మధ్యాహ్నం భోజనం నీకు ఏర్పాటు చేయాలి, మరలా నువ్వు తిన్న ప్లేట్లు కడగాలి, మరలా సాయంకాలం నువ్వు తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయాలి, మరలా నువ్వు తిన్న ప్లేట్లు కడగాలి, నువ్వు తిరిగిన ఇల్లంతా నీట్గా శుభ్రం చేయాలి, నువ్వు వేసుకున్న బట్టలన్నీ నీట్గా ఉతకాలి, నీకు శారీరకమైన సుఖాన్ని ఇవ్వాలి, నీకు పిల్లల్ని ఇవ్వాలి. ఎంత బాధ్యతను స్త్రీ తీసుకుంటుంది. కానీ ఈరోజు లోకంలో చాలామంది పురుషులకు స్త్రీ విలువ తెలియట్లా. కానీ దేవుడికి ఎంత ఉద్దేశం ఉందో తెలుసా స్త్రీ పట్ల? ఆదాము గారికి దేవుడు హవ్వను సాటి అయిన సహకారిగా ఇచ్చాడండి. ఎంత సహకారాన్ని ఈరోజు మన కుటుంబంలో ఉన్న స్త్రీలు మనకు అందిస్తున్నారు మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయా కాలాలలో ఆయా సందర్భాలలో దేవుడు స్త్రీలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యతను మనం బైబిల్ గ్రంథంలో చూడగలిగితే చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి. యోసేపు గారు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ప్రియమైన దేవుని పిల్లలారా, తన అన్నలు తన అయిన వారే తను అమ్మి వేసినప్పుడు ఐగుప్తు దేశంలోకి వెళ్ళిన తర్వాత దేవుని మహాకృపను బట్టి గొప్పవాడయ్యాడు యోసేపు గారు. రాజు తర్వాత రాజు అంతటి వాడిగా మారాడు. తనకు ఒక చక్కటి భార్యను కూడా దేవుడు బహుమానంగా ఇచ్చాడు. మరి భార్య భర్తలు ఇరువురు కలుసున్నారు. అదే టైంలో తను ఎవరైతే త్రోసివేశారో తన అన్నదమ్ములు తన అయిన వాళ్ళందరూ అక్కడికి వచ్చినప్పుడు అతడి ఇంట్లోకి వెళ్ళి ఏడ్చి తన భార్యతో, ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి రాజుతో, నా అన్నదమ్ములు వచ్చారు, వాళ్ళని ఇక్కడ పెట్టుకోవాలనుకుంటున్నాను అని తెలియజేసినప్పుడు ఆసేనేతు అన్నటువంటి తన భార్య సహకరించి ఉండకపోతే మీ అన్నదమ్ములు త్రోసివేశారు, వాళ్ళతో ఉండడానికి వీల్లేదు, వాళ్ళకి నీకు సంబంధం లేదు అని ఆ రోజు యోసేపు గారి భార్య ఆసేనతు అనుంటే యోసేపు గారు తన అన్నదమ్ములను తన తండ్రింటి వారిని ఐగుప్తులో పెట్టుకునేవాడేనా? ఆ ఫ్యామిలీ మరలా కలిసేదేనా? యోసేపు గారు తన ఫ్యామిలీతో మరలా కలవగలిగాడు అంటే కారణం తన భార్య అయిన ఆశేనతు. నిజమేనండి, ఈరోజు కుటుంబాల్లో సమాధానం ఉండాలంటే, ఈరోజు కుటుంబాలు కలిసికట్టుగా ఉండాలంటే ఒక స్త్రీ కారణం. అంటే ఒక స్త్రీ సహకారం ఉంటేనే ఒక భర్త తన అయిన వారందరినీ కలుపుకోగలుగుతాడు అనే విషయాన్ని దేవుడు ఇక్కడ పొందుపరిచారు. ప్రియులారా, స్త్రీ జ్ఞానవంతురాలుగా ఉండాలి. ఈ వాక్యాన్ని వింటున్న స్త్రీలారా, మీరు జ్ఞానంగా జ్ఞానవంతురాలుగా ఉంటే మీ ఇల్లును మీరు కట్టుకుంటారు. మూఢత్వం కలిగి మూడు రాళ్ళలాగా ఉంటే మీ చేతులతోనే మీ కుటుంబాన్ని నాశనం చేసుకుంటారని దేవుడు కూడా ఈ విషయంలో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఇల్లాలు బాగుంటేనే ఇల్లు బాగుంటుందనే లోక సామెత. అలాగే దేవుడు చెప్పుడు, ఇల్లాలు స్త్రీ బాగుంటేనే కుటుంబం అంతా సమాధానంగా ఉంటుంది. అలాగేనండి, బైబిల్ గ్రంథంలో మోషే గారు అనబడినటువంటి ఒక గొప్ప నాయకుని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం.
మరి మోషే గారు ఐగుప్తుని విడిచి పారిపోయి వెళ్ళిపోయిన తర్వాత తన మామగారి దగ్గర, తన భార్య దగ్గరే చాలా సంవత్సరాలు ఉండిపోయాడు. ఆయన ఉండిపోయినప్పుడు తనకు పిల్లలు కూడా కలిగారు. అప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై ఐగుప్తు దేశానికి వెళ్ళమని, తన ప్రజలు విడిపించమని చెప్పినప్పుడు తన మామగారిని, తన భార్యని అడిగినప్పుడు నిజంగా తన భార్య అయినటువంటి సిప్పోరా మోషే గారికి సహకరించి ఉండకపోతే, పంపించి ఉండకపోతే, నువ్వు వెళ్తే కుదరదు అని ఉంటే మోషే గారు అంత గొప్ప నాయకుడు అయ్యేవాడేనండి? మోషే గారు అంత గొప్ప నాయకుడు అయ్యి ఇశ్రాయేలీలను ఇరవై లక్షల కాలిబలాంగాన్ని తీసుకుని బయటకు వచ్చాడు అని అంటే దేవుని పాత్ర ఎంతైతే ఉందో తన భార్య పాత్ర కూడా అంత ఉందని మనం గ్రహించాలి. ప్రతి పురుషుడు విజయం వెనకాల ఒక స్త్రీ పాత్ర ఉంటుంది అనేది మనం ఎలా అయితే నమ్ముతామో, మోషే గారి యొక్క విజయం వెనకాల, ఆయన నాయకత్వం వెనకాల ఒక స్త్రీకి ఉంటుంది. న్యాయాధిపతులు పరిపాలిస్తున్నటువంటి ఆ కాలంలో ప్రియమైన దేవుని పిల్లలారా, అందరూ పురుషులే పరిపాలించేవాళ్ళు. అలాంటి టైంలో దేవుడు స్త్రీకి ప్రాధాన్యత ఇచ్చాడు. ఆమె పేరు దెబోరా. ఆమె ఒక ప్రవక్తిని, ఒక న్యాయాధిపతురాలు. ఆమె ఇశ్రాయేలు పక్షాన, ఇశ్రాయేలుకు ఒక తల్లిలాగా ఆమె న్యాయం జరిగించగలిగింది. దేవుడు ఉద్దేశం మీకు అర్థమైందా? పాలిచ్చే తల్లి పాలించలేదా అనే సామెత మనం విన్నట్టుగా దేవుడు పాలిచ్చేటువంటి ఆ తల్లిని పాలించే స్త్రీగా ఏర్పాటు చేసుకున్నాడు. Praise the Lord. దేవుడు స్త్రీకి అంత ప్రాధాన్యతనిచ్చాడు. స్త్రీ ఇంటినే కాదు సమాజాన్ని కూడా పరిపాలించగలదు. స్త్రీ ఇంటికే కాదు ఆమె సమాజానికి కూడా అవసరమై ఉన్నదని. స్త్రీ అంటే పిల్లల్ని చూసుకోవడం, కుటుంబ బాధ్యతలు చూసుకోవడమే కాదు, ఒక స్త్రీ పరిపాలించగలదు అని చరిత్రలో నిలిచిపోయేలాగా దెబోరా గారిని దేవుడు నిలబెట్టుకుని ఆమెకు అంత ప్రాధాన్యతనిచ్చాడు. ప్రేమ దేవుని పిల్లలారా, కానీ ఈరోజు చాలామంది పురుషులు తమ భార్యలైన వారికి, తమ గృహాల్లో ఉంటున్న స్త్రీలకి అంత ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను ఇవ్వట్లేదు. అలాగే ఇంకా బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగితే ఎస్తేరు అనబడినటువంటి ఒక స్త్రీ తన ప్రజలందరూ అపాయంలో ఉన్నప్పుడు ఒక జాతిని రక్షించడానికి ఆమె చేసిన త్యాగాన్ని మనం మర్చిపోలేం. ఎస్తేరు అనబడిన ఆ స్త్రీ రాణి కదండి, తన ప్రజల్ని రక్షించుకోవడానికి ఆమె తన ప్రజల పక్షాన నిలబడింది. ఆ రోజు ఎస్తేరు తన ప్రజల పక్షాన నిలబడి ఉండకపోతే యోధా ప్రజలందరూ కూడా ఆ సామ్రాజ్యంలో షూషను కోటలో చంపబడేవాళ్ళు కదా. ఒక కుటుంబం బాగుండాలన్నా, ప్రజలు బాగుండాలన్నా, పరిస్థితులు బాగుండాలన్నా స్త్రీ ప్రాధాన్యత బైబిల్ గ్రంథంలో మనకు ఎక్కువగా కనబడుతుంది. అపోస్తుల కాలాల్లో ఒక సంఘాన్ని నడిపించే బాధ్యత ఎక్కువగా పురుషులకే ఇవ్వబడిందని మనం చూస్తూ ఉంటాం. ఎక్కువగా పురుషులే సంఘ బాధ్యతలు తీసుకుని, పరిచర్య బాధ్యతలు తీసుకుని నడిపిస్తూ ఉండేవాళ్ళు. అలాంటి కాలంలో స్త్రీకి ప్రాధాన్యత లేనటువంటి ఆ పరిస్థితులలో దేవుడు ఫీబే అనేటువంటి ఒక స్త్రీని ఎన్నుకున్నారండి. ఆమె ఫీబే కెంక్రియలో ఉన్నటువంటి సంఘములో సంఘ పరిచారకురాలుగా ఉండటానికి దేవుడు ఆమె లేవనెత్తుకున్నాడు. ఆమె ఎంతో పరిచర్య చేసింది, అనేకులకు సేవకులకు సహాయకురాలుగా ఉంది. ఆనాటి కాలంలో స్త్రీ కూడా దేవుని పరిచర్య చేయగలదు అని నిరూపించడానికి దేవుడు ఫీబే గారి ద్వారా తన యొక్క గొప్ప మనసును చాటుకున్నారు. అంటే సంఘములో స్త్రీ కూడా పరిచర్య చేయగలదు, స్త్రీ కూడా దేవుని పని చేయగలదు అని అపోస్తుల కాలంలో దేవుడు తెలియజేశాడు. నిజమే కదా, యేసుక్రీస్తు ప్రభువారు ఉన్న కాలంలో కూడా చాలా మంది స్త్రీలు ఆయన వెంబడించేవాళ్ళు, ఆయనకు పరిచర్య చేసేవాళ్ళు. స్త్రీలకు బైబిల్ గ్రంథంలో ప్రాముఖ్యత ఉంది, దేవుడు కూడా ప్రాముఖ్యతనిచ్చాడు, దేవుడు కూడా మంచి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ భూలోకానికి రావడానికి ఒక తల్లి గర్భము అవసరమై ఉన్నదని మనం గమనించాలి. గలతీ పత్రికలో చెప్పాడు.
నిజమే కదా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ భూలోకంలోకి ఒక మానవుడు జన్మింపగలుగుతున్నాడు అని అంటే పురుషుడు ఎంత కారణమో స్త్రీ కూడా అంతే కారణం. పురుషుడికి వేరుగా స్త్రీ లేదు, స్త్రీకి వేరుగా పురుషుడు లేడు. స్త్రీకి అంత ప్రాధాన్యతను దేవుడిచ్చాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం కూడా మన కుటుంబంలో ఉన్న స్త్రీలను గౌరవించి పక్కింటిలో ఉన్నటువంటి పక్క ప్రాంతంలో ఉన్న స్త్రీలను అగౌరవపరిచే వారుగా ఉండకూడదు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు సహోదరిమణులు అన్న మనము ప్రతి స్త్రీని గౌరవించాలి. ఈ ఒక్కరోజే గౌరవించడం కాదండి, ప్రతిరోజు కూడా ప్రతి స్త్రీని మనం గౌరవించాలి. మీ ఇంటిలో ఉన్న మీ తల్లిని, మీ ఇంటిలో ఉంటున్న మీ భార్యను, మీ ఇంటిలో ఉంటున్నటువంటి మీ సహోదరిమణిని, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి నీ స్నేహితురాల్ని నువ్వు గౌరవించు, ప్రాధాన్యతను ఇవ్వాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడే అంత ప్రాధాన్యతను ఇచ్చినప్పుడు మానవులమైనటువంటి మనము కూడా మన ఇంటిలో ఉన్నటువంటి స్త్రీలకు ప్రాధాన్యత ఇచ్చేవారికి ఉండాలని తెలియజేస్తున్నాను. అలాగే స్త్రీలు కూడా ఈ ఉమెన్స్ డే సందర్భంగా తెలియజేస్తున్నాను, మీరు కూడా జ్ఞానవంతురాలుగా ఉండాలి. పేతురు భక్తుడు చెప్తాడు, స్త్రీలు అనుకువగా ఉండాలి, స్వస్థ బుద్ధి గలవారై ఉండాలి, తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను మిగులు వెలగల వస్త్రములతోనైనను బంగారముతోనైనను అలంకరించుకొనక మంచివారిగా ఉండాలని తెలియజేస్తూ ఉన్నాడు. అంటే మాటకు అర్థం ఏంటంటే మంచి బట్టలు వేసుకోకూడదా అని కాదు, ఇక్కడ మంచి బట్టలు వేసుకోవాలి, మంచిగా ఉండాలి. కానీ ఎదుటి వారిని ఆకర్షించే విధిగా విధానం కలిగినటువంటి వ్యక్తులుగా స్త్రీలు ఉండకూడదని దేవుడు తెలియజేశాడు. స్త్రీలు స్వస్థ బుద్ధి కలిగిన వారై ఉండాలి, స్త్రీలు అనుకువ కలిగిన వారై ఉండాలి, స్త్రీలు తగ్గించుకునే వారై ఉండాలి. అప్పుడు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడని బైబిల్ గ్రంథం ద్వారా తెలియజేస్తున్నాడు దేవుడు. కనుక ప్రతి స్త్రీకి నేను తెలియజేస్తున్న మాట ఏంటంటే, ఒకవేళ మీరు పడుతున్న కష్టాన్ని నీ భర్త గుర్తించకపోవచ్చు, నీ ఇంటిలో ఉన్నటువంటి నీ కొడుకులు, నీ ఇంటిలో ఉన్నటువంటి నీ అన్నలు తమ్ముళ్ళు గుర్తించకపోవచ్చు, కానీ నువ్వు పడుతున్న కష్టం, నీ ప్రయాసను దేవుడు చూస్తున్నాడు. ఆయన మర్చిపోయేవాడు కాదు. అలాగే పురుషులందరూ కూడా మీ మీ గృహాల్లో ఉన్న స్త్రీలనే కాదు, మీ చుట్టుపక్కల ఉన్న స్త్రీలందరినీ గౌరవించండి, వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వండి. వారికి మనము కూడా సపోర్ట్గా నిలబడితే వారు కూడా సంతోషంగా వారి పనిలో ముందుకు వెళ్తారని ప్రేమపూర్వకంగా దేవుని సేవకుడిగా తెలియజేస్తున్నాను. స్త్రీలందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. అందరికీ యేసుక్రీస్తు నామములో.